నమస్తే అందరికీ. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? ఈసారి సంక్రాంతికి ఏం నోముకోవాలి అని ఆలోచిస్తున్నారా? అలాగే ఏ టైంకి నోముకోవాలి, సంక్రుడు ఏ టైంకి వస్తుండు, ఏమేం కొత్త నోములు వచ్చినాయో అని అనుకుంటున్నారా? అనుకుంటే కనుక ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మకర సంక్రాంతి పర్వదిన నిర్ణయము. స్వస్తి స్త్రీ విశ్వవాసునామ సంవత్సరము పుష్య ద్వాదశి పదిహేను ఒకటి రెండు వేల ఇరవై ఆరు గురువారము ఉదయము ఆరు గంటల నుండి మళ్ళీ ఉదయం తొమ్మిదిన్నర వరకు నో తొమ్మిది ఇరవై వరకు నోముకోవచ్చు. మళ్ళా పదకొండున్నర నుంచి మధ్యాహ్నం అంటే పగలు రెండు గంటల వరకు నోము నోముకోవచ్చు. సంక్రుడు పొద్దున్నే ఆరు గంటలకే మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈరోజు తిథి వచ్చేసి ద్వాదశి, నక్షత్రము జ్యేష్ఠ నక్షత్రము. వర్ ఈసారి సంక్రాంతికి స్పెషల్ నోములు ఏమేమి వచ్చాయో చూసేద్దామా? విష్ణు సహస్రనామాల పుస్తకాలు పదమూడు నోముకోవచ్చు. అట్లనే ఇట్లా విష్ణుమూర్తిని అంటే మనకి ఇత్తడి విష్ణుమూర్తులు దొరుకుతాయి కదా, అలా చిన్న విగ్రహాన్ని తీసుకొని ఒక గిన్నెలో, గ్లాస్ గిన్నె కావచ్చు, ఇత్తడి గిన్నె కావచ్చు, స్టీల్ గిన్నె కావచ్చు, అందులో దాని నిండా రైస్ పోసి బియ్యం పోసి మంచిగా విష్ణు సహస్రనామాల పుస్తకం పెట్టుకొని విష్ణుమూర్తిని పెట్టుకొని నోముకోవాలి. ఇత్తడి విగ్రహాలు ఒకవేళ దొరకకపోతే ఇట్లా మనకి రేకుల్లాగా విగ్రహాలు దొరుకుతాయి అనమాట. అంటే అచ్చులు, వి విష్ణుమూర్తి అచ్చులు దొరుకుతాయి. అవి కూడా సేమ్ ప్రాసెస్లో నోముకోవచ్చు. అట్లనే సేమ్ ప్రాసెస్లో సాయిబాబా విగ్రహాలు, అచ్చులు, ఇంకా ఇంకేమైనా కొత్త నోములు ఉంటే కూడా నోముకోవచ్చు. ఇవి స్పెషల్ నోములో కాకుండా మీరు రెగ్యులర్గా నోముకునే కూడా నోముకోవచ్చు.